నాన్న, నిన్న మనం తెనాలి రామలింగయ్య చెప్పినటువంటి తోక తోక పద్యం చెప్పుకున్నాం కదా. ఈరోజు దూర్జటి గారు చెప్పినటువంటి పద్యం సమస్య పూరణం చెప్తాం. శ్రీకృష్ణదేవరాయలు భువన విజయం సభలో పద్యాన్ని అందరూ సభ చేసుకుంటుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఇచ్చారు. అలాగే దూర్జటి గారికి ఏం నమస్కారం చేస్తూ అతను నాన్న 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 ఇస్తారు. ఇస్తే దూర్జటి గారు అంటారు, ప్రభు అని నమస్కారం చేస్తూ, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్య ఇచ్చారు మీరు, సరే దీన్ని నేను చక్కగా పూరణ గావిస్తానంటూ ఆయన ఇలా పూరణ చేశారట. ఏంటది? నేను నేను నిన్ను నిన్ను నేను నిన్ను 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 నుంగని లయతాళ సంగతుల తాన కళ పరిపూర్ణ మానసమ్మున పలుకూని రాగములు మోదములల్లు చుపల్ నిట్టులన్ నాన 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 నాన. ఇలా పద్యపూరణ చేశారట. అది సరస్వతీదేవి వరప్రసాదంగా ఇలా అసలు అక్షర విన్యాసంతో ఉండేటువంటి నానా నానా అనేటువంటి అక్షర విన్యాసానికి అర్థం లేదు కదా, దాన్ని ఇలా ఈ రకంగా చేయడంతో అక్కడ ఉండేటువంటి జానపదులు కూడా కావ్య సాహిత్యంలో ఉండేటువంటి గొప్పతనాన్ని పొలంలో పనులు చేసుకుంటూ లయ తాళకి అనుగుణంగా, తాళానికి అనుగుణంగా వాళ్ళు సంతోషంతో కూనిరాగాలు అల్లుకుంటూ ఆ స్థితి కళ్ళ కట్టినట్లు పని పాటలతో పద్యాలు పాడుకునేటువంటి వైఖరి చాలా అద్భుతంగా ఉందని చెప్పి అందరూ ఇది జానపదుల సొత్తు అయినటువంటి పద్యము అని చెప్పి అక్కడ భువన విజయంలో ఉండేటువంటి కవులందరూ కూడా దూర్జటి గారిని మెచ్చుకున్నారు. శ్రీకృష్ణదేవరాయలు కూడా చాలా మెచ్చుకున్నారంట. ఈ పద్యాన్ని మీరు చక్కగా నేర్చుకొని నాకు రేపు చెప్పాలి, సరేనా? ఓకే.